ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కి వినతి పత్రం అందజేత పేద ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కి వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా ధర్మ సమాజ్ పార్టీ నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో తొంభై శాతం పేద మధ్యతరగతి వర్గాలైన బీసీ ఎస్సీ ఎస్టీ అండ్ ఈబీసీ ప్రజలు ఉన్నారని వారు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రధానంగా విద్య వైద్యం ఉపాధి భూమి ఇల్లు ఈ ఐదు సమస్యల్ని పరిష్కరించడం ద్వారా రాష్ట ప్రజలంతా సుఖ సంతోషాలతో శాంతి సామరస్యాలతో జీవిస్తారని అన్నారు రాష్ట ప్రభుత్వం ప్రజలందరికీ కేజీ నుండి పీజీ వరకు నాణ్యమైన ఉచిత విద్యను అందించాలని ప్రతి గ్రామంలో ఆధునిక హాస్పిటల్ నిర్మించి నాణ్యమైన ఉచిత వైద్యం అందించాలని అర్హతలను బట్టి చేతి నిండా గౌరవప్రదమైన పన్ని కల్పించి వారి ఆర్థిక స్థితిని మెరుగుపరచాలని అర్హులైన వారందరికీ సాగునీటి సౌకర్యంతో ఒక ఎకరం వ్యవసాయ భూమి రెండు వందల గదాల స్థలంలో నాలుగు గదుల ఇల్లు నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి తలారి రాంబాబు జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ జిల్లా కో కన్వీనర్స్ కృష్ణ యాదవ్ శంకర్ గిరి జగన్ ఎల్లయ్య మండల అధ్యక్షులు మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ విశారద మహారాజ్ గారి పిలుపు మేరకు మరి రాష్ట్రవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీఎస్సీ ఎస్టీ ఈబీసీ పేద ప్రజల తరపున మరి ఈ ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం నుంచి ఒక ఐదు డిమాండ్లు కావాలని ప్రతి కలెక్టరేట్ కార్యాలయాల ముందు నిరసన తెలియజేస్తూ కలెక్టరేట్ కార్యాలయాలకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఒక ఐదు డిమాండ్లు ఈ ప్రభుత్వం ముందలా ఉంచడం జరిగింది ఒకటి ఏంటంటే పేద ప్రజలందరికీ కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యని అందించాలని చెప్పి ఈ ప్రభుత్వం ముందు డిమాండ్ చేస్తూ ఈ కలెక్టరేట్ ద్వారా మరి రాష్ట్ర కార్య రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించడం జరిగింది రెండు పేద ప్రజలందరికీ నాణ్యమైన ఉచిత విద్య వైద్యాన్ని అందించి మరి సంపూర్ణ ఆరోగ్యంగా ఈ పేద ప్రజలను చూసుకోవాలని ప్రభుత్వం ముందు మరొక ఉంచడం జరిగింది దాని తర్వాత గ్రామాలలో ఆధునిక హాస్పిటల్ నిర్మించాలని చెప్పి మరొక డిమాండ్ తెలియజేస్తూ పేద ప్రజలందరూ పని చేసుకోవడానికి వారి వారి యొక్క అర్హతలను బట్టి మరి పేద ప్రజలందరికీ ఉచిత ఉపాధిని ఉపాధి చేసుకోగలిగే ఉపాధిని కల్పించాలని మరి ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరిగింది దాంతోపాటుగా అర్హులైన వారందరికీ రెండు గజాల రెండు వందల గజాల స్థలంలో వాళ్ళకు మంచి ఇల్లు కట్టించి నాలుగు గదులను నిర్మాణం చేయించి ఆ పేద ప్రజలందరూ ఉచిత వైద్యం ఉపాధి భూమి ఇల్లు ఇచ్చి పేద ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి ఈ సమాజంలో బతి బ్రతికేటటువంటి విధంగా ఈ ప్రభుత్వం నెరవేర్చాలి అని చెప్పి కలెక్టర్ గారి కార్యాలయాల ద్వారా మరి రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది ఒకవేళ ప్రభుత్వం ఈ రిప్రజెంటేషన్స్ ఎంఆర్ఓల ద్వారా కూడా మరి ప్రభుత్వానికి అన్ని జిల్లాలో ఉన్న అన్ని ఎంఆర్ఓ ఆఫీసుల ద్వారా పంపడం జరుగుతూ ఉన్నది తర్వాత ఈ ప్రభుత్వం అప్పటికి చేయని ఏడల ఇరవై పద్దె ఇరవై ఐదో తారీఖున జిల్లా కలెక్టరేట్ కార్యాలయాల ముందు భారీ ధర్నాన్ని నిర్వహిస్తున్నాం అప్పటికీ దిగిరాకపోతే అన్ని ఎంఆర్ఓ ఆఫీసుల ముందర జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందర రిలే నిరార దీక్షలు చేయడానికి సిద్ధపడతా ఉన్నాం అప్పటికీ ఈ ప్రభుత్వం కూడా దిగిరాకపోతే ఈ పేద ప్రజల తరఫున ధర్మ సమాజ్ పార్టీ ఆమరణ దీక్ష చేసి ఇది ఐడెంటిటీ సాధించడానికి భారీ పోరాటాలకు సిద్ధమైతుంది దానికి డాక్టర్ విశారదన్ మహారాజు నాయకత్వంలో మేమందరం పూలే అంబేద్కర్ కాన్షీరాముల యొక్క ఉద్యమాన్ని కొనసాగిస్తూ భారత రాజ్యాంగం కోరుకున్నటువంటి మౌలిక సూత్రాలను తీసుకొచ్చి పేద ప్రజల దగ్గర అందించడానికి ఈ పార్టీ పనిచేస్తుందని ఈ సందర్భంగా సమాజానికి తెలియజేస్తూ మరి సమాజాన్ని కూడా ఉచిత వైద్యం ఉపాధి భూమి ఇల్లు పైన గ్రామ గ్రామాన్ని పోయి గ్రామంలో ఉన్నటువంటి చదువుకున్న విద్యావంతులకు ఉద్యోగులకు అక్కడ ఉన్నటువంటి చైతన్యవంతులందరి కూడా అనేక సభలు సమావేశాలు అవగాహన సదస్సులు నిర్వహించి మరి భారీ ఎత్తున ఈ ఐదు సాధించే ధర్మ సమాజ్ పార్టీ పోరాటానికి సిద్ధమవుతుంది ఒకవేళ ఈ ఐదు అప్పటికి ప్రజలందరి ఎంత విన్నపించినా ఒకవేళ రాకపోతే రాఖరికి ధర్మ సమాజ్ పార్టీ రాజ్యాన్ని నిర్మించి ఆ రాజ్యంలో ఈ ఐదు సాధించేంత వరకు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉందని ఈ సందర్భంగా ఈ ప్రజలందరికీ మహారాజు గారి నాయకత్వం ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవశ్రీ డాక్టర్ విశ్వరాధన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ గారికి ఐదు ప్రధానమైన డిమాండ్స్తో మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ తొంభై శాతం ఉన్నటువంటి బీసీఎస్సీ ఎస్టీలు ఈబీసీలు పేదలుగా జీవ నివసిస్తున్నే దానికి కారణం ఐదు డిమాండ్స్ ఇప్పటివరకు నెరవేర్చకపోవడమే వాటిని గుర్తించి మా అధినాయకుడు విశాధరం సార్ గారు ఒక ఐదు డిమాండ్లు మనం ముందు పెట్టడం జరిగింది మొదటిది కేజీ నుంచి పీజీ వరకు మరి ఉచితమైన విద్య అందించాలి అది హాస్పిటల్లో నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించాలి ఆరోగ్యంగా ఉంచాలని చెప్పి తర్వాత ఒక ఎకరం సాగునీరుతోటి భూమిని అందించి సాగు చేసుకునే విధంగా ప్రభుత్వం కల్పించాలని డిమాండ్ జరిగింది రెండు వందల గజాలతోటి నాలుగు గదుల ఇల్లు కల్పించి పేదలుగా ఉన్నటువంటి ఈబీ ఈబీసీ మరియు ఎస్సీ ఎస్టీ బీసీలు కాపాడాల్సిన బాధ్యత మరి ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం మీదనే ఉందని మేము డిమాండ్గా ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది వీటిని సాధించేంత వరకు మేము పోరాట రూపంలో ముందుకెళ్తామని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ జైపోయి